వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది గురుగారు?
వృశ్చిక రాశి వారికి కేతుగ్రహం మాత్రమే దశమ స్థానంలో యోగిస్తోందమ్మా. కేతుగ్రహం యోగిస్తున్నప్పుడు దైవబలం సదా రక్షిస్తుంది. మనోబలంతో పనులు మొదలు పెడితే ఆటంకాలు తొలగుతాయి. ప్రారంభించిన పనులు విజయాన్ని ఇస్తాయి. పనులకు విఘ్నం కలగకుండా, మనసుకు విఘ్నం వాటిల్లకుండా మంచి మార్గంలో ముందుకు సాగాలి. చెడు ఏమాత్రం ఊహించవద్దు. చెడు మాటలు మనసుకి గుర్తు చేసుకోవద్దు. ఆత్మవిశ్వాసం అన్ని విధాలా అవసరం. సంయమనాన్ని పాటించండి. కొన్ని విషయాల్లో పరీక్షాకాలంగా అనిపిస్తుంది. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. కొందరు ఈర్ష్యాపరుల నుండి ఎదురయ్యే ఇబ్బందుల్ని సున్నితంగా అధిగమించాలి. ఆవేశం లేకుండా వ్యవహరించండి. ఉద్యోగంలో అనుకున్న సమయానికే పనులు పూర్తయ్యేట్టుగా వాయిదాలు వేయకుండా, బద్దకించకుండా చక్కగా సకాలంలో ఉత్సాహంగా పూర్తి చేయండి. మీరు ఎంత కర్తవ్య దీక్షతో పనిచేస్తే అంత విజయం ఉంటుంది. ఒత్తిడి కలగకుండా ఉండాలంటే మీ బాధ్యతలను మీరు నిస్వార్థంగా చేయాలి. గుర్తింపు లభిస్తుంది. ఏ పని చేస్తున్నా అందులో స్పష్టత అవసరం. ఆంతరంగికమైన విషయాలు ఇతరుల వద్ద అధికంగా ప్రస్తావించవద్దు. వ్యాపారంలో కూడా మేలు జరుగుతుంది. దగ్గర వారితో మైత్రీ భావంతో మెలగాలి. ఆత్మీయుల సూచనలు అవసరము. దైవ ధ్యానంతో శుభాలు సమకూరుతాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
నవగ్రహాలని ధ్యానించటం మంచిది.
వృశ్చిక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహ దర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.